అందరికీ నమస్కారం. మార్కాపురం పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టేటువంటి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఈ ఉదయం తెల్లవారుజాము నుంచి ఈ మార్కాపురం పట్టణంలో ప్రారంభమైంది. ఈ మార్కాపురంలో ఉన్నటువంటి పదో బ్లాక్ నందు కూడా ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మా తెలుగుదేశం, బీజేపీ, జనసేనల శ్రేణులందరూ కూడా పాల్గొని పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న ఈ రాష్ట్రాన్ని దివాళా తీసినటువంటి తీర్చినటువంటి ప్రబుద్ధులు ఈ రాష్ట్రంలో ఈ పరిపాలన అందిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని నానా మాటలు అంటున్నా కూడా ఏమాత్రం తొనకుండా బెనగకుండా ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ రాష్ట్రంలో పెన్షన్దారులకు, అలాగే ఉద్యోగస్తులకు ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు పడే విధంగా మన పెద్ద ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు, అలాగే మా యువ నాయకుడు పవన్ కళ్యాణ్, నారా లోకేష్ గారు, అలాగే మా మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో చాకచక్యంతో ఈ రాష్ట్ర ఆర్థిక వనరులు నశించి కృషించిపోయి ఉన్నప్పుడు అంపశయ్య మీద ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని మళ్ళా తిరిగి నిలబెట్టేదానికి కృషి చేస్తూ ప్రతి నెల ఒకటో తారీఖు ఈ కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బులు సమకూరుస్తూ ఈ రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండేలా చేస్తూ ముందుకు పోతా ఉన్నారు. వారికి మా మార్కాపురం నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఏవైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినామో ఇవన్నీ కూడా one by one one by one పూర్తి చేసుకుంటూ వస్తాం. కానీ ఆరు నెలలు కాకముందే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు, ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు, పోతే సూపర్ సిక్స్ పక్కన పెట్టిందని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు మూడు వేలు పెన్షన్ ఎన్ని సంవత్సరాలకు ఇచ్చారా? మీకు ఏడ సిగ్గులేదు ఇంకా మమ్మల్ని మాట్లాడటానికి? మూడు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి అధికారం ఎక్కిన తర్వాత నేను రెండు వందల యాభై కాడికి ఇస్తాను, మా నాన్న జన్మదినం రోజు ఇస్తానని చెప్పి మాట చెప్పి ఆ జన్మదినాన్ని కూడా మీ నాన్న కూడా పక్కదోవ పట్టించి పాపం మీ నాన్న కూడా అపకీర్తి తెచ్చే విధంగా మీ నాన్న బర్త్డే రోజు ఇవ్వకుండా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా మర్చిపోయినా మీరు? ఎన్ని రకాలుగా ప్రజలు మీరు ఇబ్బంది పెట్టాలని చూసినా కూడా ఓర్పుతోటి సహనంతో తట్టుకొని నిలబడి ఉన్నారు. దానికి రాష్ట్ర ప్రజల్ని అభినందించక తప్పదు. భవిష్యత్తులో ఈ యొక్క అంపశయ్య మీద ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని పరుగులు పెట్టించేటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కొన్ని లక్షల కోట్ల రూపాయల నిధులు అనేవి రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి, పెట్టుబడుల రూపంలో వస్తూ ఉన్నాయి. అయితే కొంత టైం పడుతుంది. ప్రజలందరూ కూడా ఓపికతో ఎదురు చూస్తున్నారు, ఏ రోజుకైనా గాడిన పెడతారు, ఏ రోజుకైనా ఈ రాష్ట్రాన్ని కాపాడతారని. కానీ ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాత్రం ఎప్పుడెప్పుడు బురద నొక్కుదామా, ఎప్పుడెప్పుడు ఇది చేద్దామా అని చెప్పి చూస్తా ఉన్నారు. అది వారి యొక్క సిగ్గుమాలిన చర్యగా, నీతిమాలిన చర్యగా అందరూ కూడా భావించక తప్పదు. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ మీద ధర్నాలు చేసి ధర్నాలు పిలుపునిస్తా ఉన్నారు. అసలు ఒకటి ఒకటే అడుగుతాను, అప్పులు చేసిపోయి మీరు చేసిపోయి మీరు ఈ రోజుకి డబ్బులు కట్టకుండా ఆ రోజు అన్ని కాలే అన్ని ఫీజు రీయింబర్స్మెంట్లో మొత్తాన్ని ఇబ్బందులు పెట్టి ఈరోజు మీకు ఎక్కడ సిగ్గులేదు మీరు చేయటానికి? ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ ధర్నా చేయడం మీకు ఎక్కడ సిగ్గు లేదని మేము అడుగుతా ఉన్నాం. మీరు చేసిన అప్పులు ఇంకా తీరలేదు, మళ్ళీ మేము ఇవ్వలేదని చెప్పి మా పార్టీ మా ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పి మా ప్రభుత్వం మీద నిందలేయాలని చూస్తా ఉన్నారు. మిమ్మల్ని ప్రజలు హర్షించరు, ప్రజలు గుర్తించరు కూడా ఈ రకంగా చేస్తే. కొద్దిగా ఓపిక పట్టండి. మేము ఏదో తప్పు జరుగుతున్నప్పుడు, ఈ ప్రభుత్వం తప్పు చేస్తున్నప్పుడు ఏలెత్తి చూపించండి. అంతేగాని రాష్ట్రాన్ని దివాలా తీర్చిపోయి, రాష్ట్రాన్ని లూటీ చేసిపోయి ఒక